పరిశుద్ధ ఎదుట అభిషిక్తులైన దైవ జన్మిదుట బిషపుగా అభిషేకించబడుతున్నాను వాక్యానుసారమైన జీవితము సంఘమునకు మాదిరికముగా ప్రభు అప్పగించిన పరిచయం నమ్మకముగా కొనసాగిస్తానని వాగ్దానం చేస్తున్నాను కోయ్ అసలు కోయికోయ్ కోయికోయ్ ప్రభు నేసుకరిస్తున్నావు తెలియజేస్తున్నాను మరి గత కొన్ని నెలలుగా మన యొక్క తెలుగు రెండు రాష్ట్రాలలో కోయ్ కోడిని కోయ్ అనేటువంటి వ్యంగ్యంగా ఎంతో మంది ఐదో సహోదరులు ఆడి దేవుని యొక్క మహిమను చాలా మరి వారికి ఇష్టం వచ్చినట్టుగా మరి అవమానపరిచారు మరి ఆ పాట పాడినటువంటి వ్యక్తి ఎవరు కాదు మేసాలు గురువప్పగా ఒకప్పుడు మరి గిరిజనుల ప్రాంతాల్లో అడవుల్లో మరి సువార్త చేసి ప్రభుదాసుగా మన యొక్క తెలుగు ప్రజలందరి దగ్గరికి వెళ్ళి సువార్త మీటింగ్స్లో మరి ఆయన ద్వారా పట్టించుకున్న వారు కూడా చాలామంది ఉన్నారు ఆ యొక్క విలేజెస్లో మరి ఈ మధ్య కాలంలో ఆయన ఫేమస్ అవ్వటం కోసం మరి అన్ని ఇంటర్వ్యూలకు వెళ్తున్నాడో లేదో తెలియదు కానీ ఫేమస్ అవ్వటం కోసం అన్ని వేదికల మీద కూడా వెళ్ళిపోతున్నాడు లేదో ఆయన యొక్క అంతర్గత హృదయ రహస్యాలు దేవుని ఎరుగును గాక మరి ఈ రోజు మరి ఫ్యామిలీ స్టార్ అనేటువంటి ఒక ప్రోగ్రామ్ మరి ఆ వేదిక మీదకి వెళ్ళడం అనేది చాలా బాధాకరమైన విషయం మరి ఇలాంటి సన్నివేశాలు చూసి ఎవరు కూడా కలత చెందొద్దు ఎందుకంటే బైబిల్ గ్రంథం ఎప్పుడూ చెప్పింది అందుకే ప్రభుని యేసు క్రీస్తు వారి గురించి అతి ఉన్నతంగా సేవ చేసినటువంటి పౌలు గారు ఒక మాట అన్నారు మీరు నా వైపు కూడా చూస్తారేమో మీరు ప్రభు వైపు చూడండి నేను ప్రభుని చూసి నేను ఆయన అడిగి జాడేందు మాదిరితనాన్ని పొందుకున్నాను కనుకనే మీరు మన అందరికీ విశ్వాసం కర్తయ్యు దానిని కొనసాగించిన యేసు వైపునే చూడండి అన్నాడు ఈ మాట్లాడతం ఏంటి అంటే మనం ఎప్పుడు కూడా వ్యక్తులు చూడకూడదు వ్యక్తుల్ని చూసేమా వారు పడిపోయారు అనుకోండి మనం కూడా పడిపోతాం కాబట్టి ప్రభు అయిన యేసూ క్రీస్తు వారిని మీరు చూడండి అన్నాడు ఎందుకన్నాడు అనంటే బైబిల్ గ్రంథంలో కూడా చాలామంది భక్తులు వారి యొక్క ఆత్మీయ జీవితాల నుంచి పడిపోయిన వారు ఉన్నారు కనుక మన ఆత్మీయ జీవితాన్ని మనం ఎవరిని చూసి మనం ముందడిగి వేయాలి అని అంటే ప్రభు అయిన యేసూ క్రీస్తు వారిని చూసి మనం ముందడికి వేయాలి అని చెప్తున్న బైబిల్ అందుకే ఆయన వైపుని మాత్రమే చూడండి అని చెప్పాడు పావులు గారు ఏంటి అలాంటి మరి పౌలి గారు ఎందుక మాటలను చెప్పాడు అని అంటే ఒకసారి బైబిలీ గ్రంథంలో మనం ఒక మాట ఆలోచన చేద్దాం ఈ సందర్భంలో మొదటి పేద రాసిన పత్రిక నాలుగోధ్యాయ మూడో వచ్చినం మనం పోక్రి చేష్టలు దురాస్తులు మద్యపానం అల్లరితో కూడిన ఆటపాటలు త్రాగుబోతుల విందులు చెయ్యదగనివి కావు ఇవన్నీ కూడా మనం చేయకూడదు ఇవన్నీ ఒకప్పుడు మనం చేసాం కనుకనే లోకాన్ని విడిచి మనం వచ్చేసాం అని అంటున్నాడు మరి ఈ క్యారెక్టర్లు అన్నీ కూడా ఆ వేదిక మీద ఉన్న వరకు ఉన్నాయి మరి వారితో ఈ సేవకుడు వెళ్ళి చేస్తున్నాడు అని అంటే ఈరోజు సమాజానికి ఏమి నేర్పిస్తున్నాడు అనేది పెద్ద సమస్య ఒక సేవకుడు ప్రత్యేకించబడినవాడు లోకాన్ని విడిచి వచ్చిన వాడు అందులో ఒక రాజా ఉన్నాడు లోకాన్ని విడిచి వచ్చేసాడైనా మళ్ళీ లోకంతో ఎప్పుడు కూడా అన్ని వేదికల మీద ఫిలిం ఇండస్ట్రీ వారి యొక్క ఫంక్షన్లు కానివ్వచ్చు వారి యొక్క సెలబ్రిటీ మరి వేదికలకు అనువచ్చి ఎప్పుడు కూడా వెళ్ళి వారితో పార్టిసిపేట్ చేసినట్టుగా లేదు ఆయన యొక్క చరిత్రలో మరి ఈరోజు ఈ ప్రభుదాసు గారు మరి దేని పెట్టి వెళ్ళారు అని అంటే ఒక విషయమేనండి డబ్బు మనిషిని ఏ విధంగా అయినా సరే లొంగ తీసుకుంటుంది అందుకే బైబిల్ గ్రంథంలో దేవుడు ఏమన్నాడంటే మీరు సిరికైన దాసులుగా ఉండండి లేదంటే దేవుడికైనా దాసులుగా ఉండండి అన్నాడు ఈరోజు సిరికి దాసులుగా మారిపోయి ఒకవేళ ఆయన జీవితాన్ని పాడు చేసుకుంటున్నాడేమో దేవునికి అప్పుగ్రంథం దేవునికి ప్రార్థన చేయండి దయచేసి మరి అది ప్రోమో మాత్రమే ఇప్పుడు రిలీజ్ అయింది మరి ఫుల్ వీడియో రిలీజ్ అవ్వలేదు మరి ఆ వీడియోలో ఇంకెలాంటి సన్నివేశాలు ఉంటాయో మరి తెలియదు కానీ మరి అన్యులు ఏ విధంగా ఎగతాలు చేసినా మరి ఇలాంటి వారిని బట్టి ఒకవేళ దేవుని మహిమను వారు పాడు చేయాలనుకున్న వారు పాడు చేయలేరు ఎందుకంటే దేవుని బట్టి లేని వారు సమాధానం చెప్పడానికి అనేకులు ఉన్నారు దేవుని యొక్క వాక్యం ముందుగానే చెప్తుంది మరి ఇలాంటి వారి గురించి ప్రార్థించి మీకు అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి మరి ఆ యొక్క సహోదరుడు ప్రభుదాస్ గారు మళ్ళీ అలాంటి భ్రస్తత్వపు మరి సమాజం నుండి భ్రస్తత్వపు ఆ యొక్క మనుషుల్లో నుండి ఆయన బయటకు వచ్చి మరి దేవుని సేవకుడిగా ఉన్నతంగా వాడబడడానికి మీకు అనుదిన ప్రార్థనలు జ్ఞాపం చేసుకోండి అందరికీ శుభం కలువును గాక ఐ